గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును శ్రీ మహాగణాధిపత ఐం మహా సరస్వతీ నమః శ్రీ లలితాంబికా దేవీయే నమః ఈ మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు కూడా ఏమిటి అంటే ఈ ఒకటవ తారీఖు మీనములో రాహువు శుక్రుడు బుధుడు ఉండేటువంటి దాని వలన వచ్చేటువంటి యోగాలు ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు అంతేకాకుండా మార్చి పదహైదవ తేదీ నుండి నెలాఖరు వరకు రవి సూర్యుడు కూడా మీనంలోకే వస్తున్నాడు ఇక్కడ వీళ్ళందరూ ఒకే కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఎలాంటి ఉపయోగాలు జరుగుతున్నాయి మేలు జరుగుతుంది ఏదైనా మన జీవితంలో గ్రహాల యొక్క అనుకూలత అనానుకూలత అనేటువంటివి రెండు ఉంటాయి అవి అనుకూలమైనటువంటి స్థితిలోకి వచ్చేటప్పటికీ మన యొక్క జన్మలగ్నము ప్రకారముగా వింశోత్తర దశలలో ఏమేమి జరుగుతుంది అనేటువంటిది ఒక్కసారి మనము చూసుకోగలిగినప్పుడు మనకు కొన్ని మేలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కొన్ని రకాల మేలు ఎటువంటి మేలు ఎవరికి జరుగుతుంది ఏ రాశి వాళ్లకు ఏం మేలు జరుగుతుంది ప్రతిసారి ఈ మాసంలో ఫలానా రాశి వాళ్లకు ఫలానా జరుగుతుంది అని చెబుతున్నాం సరే అయితే ఈ మామూలుగా చాతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటమి అనేటువంటివి వస్తూ ఉంటాయి అలాంటిది ఇప్పుడు శుక్రుడితో నిజానికి శుక్రుడు ఇక్కడ మీనములో ఉండటం అనేటువంటిది ఒక రకంగా ఉచ్చస్థానం శుక్రుడి యొక్క ఇది అలాంటి సమయంలో శుక్రుడు ఇక్కడ ఉంటే ఎవరెవరికి మేలు జరుగుతుంది శుక్రుడు అంటే డైమండ్ లాగా ఒక వెలుగును పెద్ద పెద్ద వాళ్ళని పరిచయం చేయటము లేదా కళలకు కళల మీద ఆధారపడినటువంటి వాళ్ళు సినిమా రంగము వాళ్ళు కానీ ఇంకొకరికి కానీ లేదా కళారంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ అంటే ఇన్స్ట్రుమెంట్స్ లేదా సంగీతము సాహిత్యము ఇలాంటివి ఉండేటువంటి వాళ్ళు వీటన్నిటికీ కూడా నృత్యకారుణులు ఇలాంటివి అనేక రకాల వాళ్ళు ఉంటారు అంతేకాకుండా శుక్రుడు గనక యోగవంతుడై ఉన్నాడు అంటే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ముఖ్యముగా స్త్రీలకు ఎక్కువగా మేలు జరగటము భూముల వలన మేలు జరగటము ఇవన్నీ కూడా ఉండబోతూ ఉన్నాయి కనుక ఇక్కడ ఉచ్చ స్థితిలో ఎప్పుడైతే ఉంటున్నాడో అక్కడ పైన రాహువు కూడా ఉంటున్నాడు ఒక్కొక్కసారి రాహువు కొంతమందికి అద్భుతముగా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు అలాగే కొంతమందికి రాహువు కలిసినటువంటి దాని వలన యోగాలను తగ్గిస్తాడు కూడా అందువలన ఎవరికి పైన బుధుడున్నాడు చంద్రుడు కూడా ఉన్నాడు గాని బుధ చంద్రులు ఇద్దరు కూడా తండ్రి కొడుకులే అయినా కూడా శత్రుత్వము ఒకరి మాట ఒకరు వినరు అనేటువంటిది ఒకటి ఉంటుంది ఇక్కడ అందువలన చంద్రుడు అంటే వెంటనే ఈ రెండు రోజులకు ఆ సందర్భాన్ని బట్టి తొందరగా మారేటువంటి గ్రహం చంద్రుడు ఎప్పుడూ కూడా ఎక్కువ రోజులు ఉండడు మిగతా గ్రహాలు కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి ఉన్నటువంటి దాని వలన మనకి ఏం మేలు జరుగుతుంది అనేటువంటి యొక్క విషయాలనే ఇప్పుడు ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి మేలు జరుగుతుంది ఏమిటి అనేటువంటి ఇదంతా కూడా ఇప్పుడు నేను తెలియజేస్తూ ఉన్నాను అది అన్ని రాసుల వాళ్ళు కూడా ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి మీరు గాక సింహరాశి వారికి ఈ మీనములో ఉండేటువంటి గ్రహస్థితుల వల్లను పదహైదవ తేదీ రవి కూడా అక్కడికే వెళుతూ ఉండేటువంటి వాళ్ళను సింహరాశి అధిపతి అయినటువంటి రవి మీనములో ఉండేటువంటి దాని వల్లను మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు జయం మీకు జయజయధ్వానాలతో మీరు అనుకున్నటువంటి పనులు సజావుగా పూర్తి చేసుకుంటారు ఒకప్పుడు మిమ్మల్ని కాదన్న వాళ్ళందరూ మళ్ళీ మీ దగ్గరికి రావడం జరుగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది మీరు ఏది చెబితే అది మాకు శిరస వహిస్తాము అనేటువంటి విధానముగా ఉండబోతున్నది మీ చుట్టూ ఎప్పుడూ జనం ఉంటారు మీరు అడుగు తీసి అడుగు పెట్టారా మీకు ధనమే తప్పకుండా మీకు ధనం అనేటువంటిది వచ్చి తీరుతుంది మీరు ఏ పని చేసినా పని ఎక్కువగా ఉంటుంది శారీరకమైనటువంటి శ్రమ ఎక్కువగా చేస్తారు చేసినా అనుకూలవంతముగా మీకు రాబడి అనేటువంటిది ఉంటుంది గాక అందరూ బాగుండాలి అనేటువంటి కోరికతో అంతా సమన్వయముగా ఉండాలి అనేటువంటి భావనతో మీరు ముందుకు వెళుతూ ఉంటారు మీరు అడుగు పెట్టిన చోటల్లో అంతా కూడా మేలు జరుగుతుంది గాక ఈ మాసము తప్పకుండా విజయముగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ విజయవంతముతో పూర్తి చేయడం అనుకున్న సమయానికి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు అనుకూలవంతముగా బంగారు షాపులు పనిచేసేటువంటి బంగారు షాపుల వల్ల మేలు జరగటము అంతేకాకుండా ఈ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు మేలు జరగటము ఆరోగ్యపరముగా బాగుండటము ఎప్పుడూ డాక్టర్ల దగ్గరికి వెళుతూ ఉంటాము అనుకునేటువంటి వాళ్లకు ఇంకా రావాల్సిన పని లేదు మీరు అని చెప్పటము ఇక టాబ్లెట్లు చాలించండి అని చెప్పటము కానీ ఇలాంటివన్నీ కూడా ఉండబోతూ ఉన్నాయి అంటే ఆరోగ్యపరముగా మేలు జరుగుతుంది ఎప్పుడు కూడా అందువలన చాలా అనుకూలవంతముగానే ఉన్నది విద్యార్థిని విద్యార్థులకు యోగకాలముగా ఉన్నది ఇక ఈ అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి యోగ కాలముగా కనపడుతూ ఉన్నది కాబట్టి మీ మీ లగ్నం ఏమిటో ఒక్కసారి చూసుకొని మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీ జాతకాన్ని చూపించుకోండి ఏదైనా చిన్న చిన్న పరిహారాలుంటే చేసుకోండి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి తద్వారా మంచి లాభాలు పొందుతారు అని తెలియజేస్తూ జయోస్తూ కన్యారాశి వారికి సప్తమస్థానమైనటువంటి మీనములో ఏర్పడినటువంటి గ్రహస్థితుల వలన అద్భుతమైనటువంటి యోగాలు జరగబోతూ ఉన్నాయి అలాగే షష్టమంలో శని ఉన్నాడు ఎంత శ్రమ పడితే అంత మీకు యోగ కాలము మీరు ఇంట్లో కూర్చోవద్దండి బయటికి వెళ్ళండి నాలుగు చోట్లకు ఊరికే అయినా అలా వెళ్ళండి ఊరికే అలా వెళ్ళినా పాత వ్యక్తులు మీకు పరిచయమై మీరేమిటి ఇలా ఉన్నారు ఇక్కడ ఉన్నారు ఏమిటి అనేటువంటిది మీకు ఏదో ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి ఇది వస్తుంది మీరు ఒక అయస్కాంతములాగా ఉంటారు గాక మీకు తెలియదు మీరు బయటికి వెళితే ఆ అయస్కాంతానికి ప్రతి వస్తువు ఎలా అయితే ఆకర్షింపబడుతుందో అలా మిమ్మల్ని ఆకర్షించేటువంటి శక్ శక్తివంతమైనటువంటి ఇది మీకు ఉంటుంది ఎందుకు కన్యారాశికి అయినటువంటి బుధుడు అక్కడే ఉంటున్నాడు సప్తమములో రాహువుతో కలిసి పైగా శుక్రుడు ఉచ్చస్థానములో ఉండేటువంటి వ్యక్తితో కలిసి ఉన్నాడు కనుక అనూహ్యముగా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి డబ్బు పరంగాను అలాగే స్త్రీ సౌఖ్యము కావచ్చును అలాగే భూముల వలన కావచ్చును అద్భుతమైనటువంటి యోగాలు మీకు ఉంటున్నాయి ఉన్నట్టుండి మీకు డబ్బు ఐశ్వర్యం ధనం ఎలా వస్తుంది అని అనుకోవచ్చు కానీ వచ్చే వాళ్లకు వస్తుంది ఊరికే చెబుతున్నారు మాకు రావడం లేదు ఈయనేమో చెప్తున్నాడని మీరు అనుకోవచ్చును కానీ మన జీవితంలో మనము స్నానము చేసి గుడికి వెళితే కదా మన పవిత్రత దేవాలయంలో ఉండేటువంటి పవిత్రత మనకు వస్తుంది వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో లోపం పెట్టుకొని నేను చెప్పినవి జరగలేదు అంటే నేనేం చేయగలను కనుక ఒక్కసారి మిమ్మల్ని మీరు చూసుకొని మీరు మీలో ఉండేటువంటి చిన్న ఇబ్బందులను తొలగించుకోండి ప్రతిదీ డబ్బుతోనే కాదు చిన్న చిన్న పరిహారాల వలన మేలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి వాటిని గమనించండి ఎక్కువగా అందువలన ఏదైనా లోపము జాతకం చూసుకుంటే కదా లోపం ఏమిటో తెలుస్తుంది నాకేమిటి నేను విసుగొచ్చింది ఎవరి దగ్గర పోయినా డబ్బులతోనే ఉంది అని చాలా నిరుత్సాహపడుతూ నాకు మంది ఫోన్లు చేస్తూ ఉంటారు ఎక్కడ ప్రతిదీ డబ్బుతోనే కాదు కొన్ని కొన్ని మన క్రియలతో మేలు జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి మనకు బుద్ధి పనిచేయాలి అంతే అందుకనే రాస్యాధిపతి అయినటువంటి బుధుడు ఎప్పుడైతే అక్కడ శుక్రుడితోను రవితోనూ ఒక వెలుగునిచ్చేటువంటి రవితోను అలాగే ఒక డైమండ్ లాగా శుక్రుడితో కలిసి ఉన్నాడో భూముల వలన కలిసి రావటము అనూహ్యముగా ధనము రావటము అనేక రకాలుగా మేలు జరుగుతూ ఉంటుంది గాక ఈ పరము ఆ పరము అని చెప్పటానికి లేదు వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు మీరు చెప్పిందే వేదం మీరు అడుగు వేసిందే కరెక్ట్ అన్నట్టుగా ఉంటుంది కన్యారాశి వాళ్ళది కనుక ఇల్లు కొలా కొనాలన్నా భూములు కొనాలన్నా ఏదైనా ఒక ఇది చెయ్యాలన్నా సాహసము చెయ్యనిదే ఏది రాదు మీరు ఇంట్లో కూర్చుంటే నాకు అంత ఇబ్బందిగా ఉందని ఇంట్లో నాలుగు గోడల మధ్య కూర్చుంటే పని జరగదు బయటికి వెళ్ళండి ఖచ్చితంగా నాలుగు చోట్ల తిరగండి శ్రమ ఎంత శ్రమపడితే అంత లాభము మీకే విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి యోగదాయకమైన అవకాశం ఉన్నది సద్వినియోగం చేసుకోండి అలాగే సినీ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కళాకారులకు అద్భుతంగా ఉన్నది ఒకసారి మీ మీ వ్యక్తిగత జాతకాలను చూసుకొని పరిశీలన చేసుకోండి మేలు జరుగుతుంది జయోస్తు